సబ్జెక్ట్ వైజ్ ప్లానింగ్ ఎలా ఉండేది?
చాలామంది అంటారు సార్, ఇప్పుడు యూపీఎస్సీ కానీ గ్రూప్ వన్ కానీ మిగతా ఏ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపరేషన్ అయినా కానీ స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్ అని. చాలామందికి అన్- అందరు కామన్ వర్డ్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, స్ట్రాటజీ స్ట్రాటజీ అంటారు, ఏంటి అనేది. స్ట్రాటజీ అంటే నా దృష్టిలో ఏంటంటే, ఇప్పుడు మీతో పాటు చాలామంది కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ తీసుకుంటారు, మీతో పాటు Same Book చదువుతారు. తెలుగు అకాడమీ బుక్ చదవని వాళ్ళు లేరు ఇప్పుడు. మీతో పాటు టెస్ట్ సిరీస్ రాస్తారు. కానీ ఎందుకు తక్కువ మందికి వస్తాయి ర్యాంక్స్, ఎందుకు కొంతమందికి వస్తాయంటే కారణం ఇదే సార్. ఏంటంటే ఈ రోజు మీరు ఒక సబ్జెక్ట్ ఎంచుకున్నారంటే విత్ ఇన్ ఫోర్ అవర్స్కి మళ్ళీ ఎమ్మటే మైండ్ మారిపోయి, లేదు లేదు ఈ సబ్జెక్ట్ మనం స్ట్రాంగ్ ఏ ఉన్నాం, ఇంకో బుక్కి వెళ్దాం అనిపిస్తుంది, ఇంకో సబ్జెక్ట్కి వెళ్దాం అనిపిస్తుంది, మళ్ళీ అది కాసేపు చదవగానే మళ్ళీ ఇంకోటి వెల్- వెళ్దాం అనిపిస్తుంది, మళ్ళీ నెక్స్ట్ రోజు వస్తారు. ఇలా మీరు కన్ఫ్యూజ్ అయ్యి డే ప్రతిరోజు మూడు నాలుగు సబ్జెక్టులు చదివేస్తే ఏ సబ్జెక్ట్లో మీరు తరవగాలేరు. సో నా నేను నేను ఎలా వెళ్ళానంటే ఒక రోజుకి ఒక స్ట్రాంగ్ సబ్జెక్ట్ పెట్టుకునేవాడిని, ఒక రోజుకి ఒక ఒక- ఒక వీక్ సబ్జెక్ట్ పెట్టుకునేవాడిని. అంటే నేను స్ట్రాంగ్ సబ్జెక్ట్కి ఒక థర్టీ పర్సెంట్ టైం ఇచ్చేవాడిని. ఎందుకంటే నువ్వు ఎంత స్ట్రాంగ్ అయినా కానీ ఆ స్ట్రాంగ్ని నువ్వు మర్చిపోవద్దు, ప్లస్ నువ్వు ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, మిగతా వాళ్ళకన్నా ఫైవ్ మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలంటే దాన్ని డైలీ చదవాలి. అండ్ నా వీక్ సబ్జెక్ట్ సెవెంటీ పర్సెంట్ పెట్టుకునేవాడిని. అట్లా నా మెయిన్స్ ప్రిపరేషన్ కానీ ప్రిలిమ్స్ ప్రిపరేషన్ కానీ నేను డైలీ టూ సబ్జెక్ట్ చదువుతాను. ఆ, ఒక ఒక weak subject seventy percent of the time ఇస్తాను, strong subject thirty percent of the time ఇస్తాను. అండ్ నెక్స్ట్ రోజు మళ్ళీ అదే చదువుతాను, మళ్ళీ థర్డ్ డే నేను మళ్ళీ వేరే సబ్జెక్ట్ చదువుతాను. ఎందుకంటే మీరు కంటిన్యూస్గా టూ సబ్జెక్ట్స్ని వన్ వీక్ చదివితే మీరు అంతకుముందు చదివిన వన్ వీక్ చదివిన సబ్జెక్ట్స్ మర్చిపోతారనమాట. ఒక ఫార్ములా ఉంటుంది సార్ నా దృష్టిలో ఏంటంటే, మీరు ఈ రోజు ఏదైనా చదివితే రేపటికి మీకు అది ఓన్లీ సెవెంటీ పర్సెంటే గుర్తుంటుంది, మళ్ళీ టూ డేస్కి థర్టీ పర్సెంటే గుర్తుంటుంది. అట్లా పోన్ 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 మర్చిపోతారనమాట. మీరు ఆ సబ్జెక్ట్ని మర్చిపోవద్దు అనుకుంటే కంటిన్యూస్గా రివైజ్ చేస్తూ ఉండాలి. సో నేను ఒక సబ్- ఒక రోజు టూ సబ్జెక్ట్స్ చదివితే ఆ టూ సబ్జెక్ట్స్ని మళ్ళీ థర్డ్ డే చదువుతాను, మళ్ళీ సిక్స్త్ డే చదువుతాను, మళ్ళీ సెకండ్ డే చదివిన దాన్ని ఫోర్త్ డే చదువుతాను. సో ప్రతిరోజు చదివిన దాంట్లో ఒక సా- ఒక స్ట్రాంగ్ సబ్జెక్ట్, ఒక weak subject, thirty percent of the strong, weak seventy percent of the weak. అలా చదవడం వల్ల ఏ సబ్జెక్ట్లో మనం మర్చిపోతున్నాం అనే కాన్సెప్ట్ ఉండదు. స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఇంకా స్ట్రాంగ్ అవుతాం, వీక్ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ రావడానికి ట్రై చేస్తాం. సో నేను అలా ఫాలో అయ్యాను సార్.